హిందూ బంధువులకి నమస్కారం. Hindudharmam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఆరతి హనుమత్ వ్రతం, ఆంజనేయ పూజ, హనుమాన్ దండకం, హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి అయిన తర్వాత ఆరతి ఇచ్చేటప్పుడు పాడటం సాంప్రదాయం. ఈ హనుమాన్జీకి హారతి పాటని ఈరోజు ఇస్తున్నాను. నేను ఇచ్చిన హనుమాన్ దండకం, జై హనుమాన్ జై ఘోష, హనుమాన్ చాలీసా చేసుకున్నప్పుడు, హనుమాన్ దండకం చేసినప్పుడు, జై ఘోష చేసుకున్న తర్వాత ఆరతి ఇచ్చినప్పుడు హనుమాన్జీకి హారతి చెప్పుకోవచ్చు. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. జాకే బలసే గిరివర కాంపై, రోగ దోష కాజే నికట నజాంపై. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. అంజని పుత్ర మహాబలదాయి, సంతనకే ప్రభు సదా సహాయి. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. దేవీరా రఘునాథ పటాయే, లంకా జారీ రియా నుదిలాయే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. లంకా సోకోడ్ సముద్ర సీకాయి, జాత పవనసుత భారవలాయి. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. లంకాజారి అసుర సంహారే, రామాజీ సియా కాజ సంహారే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. లక్ష్మణ మోచిత వడేవకారే, ఆని సంజీవన ప్రాణ ఉబారే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. పైరి పతాల తోరి జమకారే, హై రావణ కీ భుజా ఉటారే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. బాయే భుజ అసుర దళ మారే, దహినే భుజ సంకట జనతారే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. ఆరతి ఉతారే, జయ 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 హనుమాన్ ఉచారే. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. కంచన దార కపుల లౌబాయి, ఆరతి కరత అంజనీ మాయి. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. జో హనుమాన్ की ఆరతి గావై, బసి వైకుంఠ అమరపద పావై. ఆరతి కీ జై హనుమాన్ లలాకి, దుష్ట దళన రఘునాథ కలాకి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ की.
హను హనుమాన్జీకి ఆరతి భావమును తెలుగులో చెప్తున్నాను. దుష్టులను చంపే రఘునాథ, మీ శక్తితో పర్వతాలు కంపిస్తాయి. రోగాలు దోషాలు సమీపంలో ఉండవు. అంజనికి పుత్రుడైన మహా హనుమాన్ తన అనుచరులకు ఎప్పుడూ సహాయపడతాడు. ప్రభు, రఘునాథుడి సేవకి లంకను దహించు. మీరు లంకను దహించేటప్పుడు అసురులను చంపుతారు. మీరు లంకను దహించేటప్పుడు సముద్రం ఉలిక్కిపడింది. రాముడికి సీతకి కావాల్సిన పనులు మీరు చేస్తారు. లక్ష్మణుడి పట్ల మోక్షం పొందుతారు. రావణుడి భుజాలు పతనమవుతాయి. రావణుడి భుజాలను దూరం చేస్తారు. దుష్టులను దేవతలు, మానవులు మరియు మునులు ఆరతి చేస్తారు. హనుమాను మీకు జయ జయ ధ్వానాలు. ప్రేమగా ఆరతి. కంచనధార ధరించిన కర్పూరు వేసి ఆరతి చేయండి. అంజనీమాత హనుమాన్కి ఆరతి పాడుతుంది. తద్వారా మనం వైకుంఠానికి చేరుకోవాలి. ఈ ఆరతి హనుమాన్ని ప్రశంసిస్తుంది. దుష్టులను చంపే శక్తిని పొందేందుకు ప్రార్థించబడుతుంది. రాముడు మరియు సీత యొక్క సేవ కోసం ఆయన ప్రతిభను మరియు దయను గూర్చి వివరించబడింది. హనుమాన్ భక్తులు ఆయనకు ఆరతి చేయడం ద్వారా శాంతిని మరియు క్షేమాన్ని కోరుకుంటారు అని భావం. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను వీడియోలు చేసినప్పుడు నేను చేసిన వీడియోలకు మీకు నోటిఫికేషన్లు వస్తాయి. వీడియోలు నచ్చితే నచ్చిన కామెంట్ చేయండి.